Khammam జిల్లా పెనుబల్లి మండలం టేకులపల్లి గ్రామంలోని ముత్యాలమ్మ బజార్ వీధిలోని బీసీ కాలనీ గత కొన్ని రోజుల నుంచి నీటి సమస్యతో బాధపడుతున్న మహిళలు, పిల్లలు, ప్రజలు, వృద్ధులు. ఇట్టి నీటి సమస్యలు రాకుండా గ్రామంలో ఉన్న అధికారులు, పంచాయతీ సిబ్బంది చొరవ చూపి గ్రామంలోని నల్లా నీటితో బాధపడకుండా ప్రతినిత్యం నీళ్లు అందించగలరని ఇక్కడున్న ప్రజలు కోరుకోవడం జరుగుతుంది. ఇంచుమించు ఈ వరలు 12 వరలు ఉంటాయి. లాస్ట్ వరకు ఇంకిపోయి ఉన్నాయి. నీళ్ళు లేక వరలు ఎండిపోతున్నాయి. కనుక గ్రామంలో ఉన్న అధికారులు స్పందించి నీటిని అందించగలరని కోరుతున్నాము.